నిన్నటి రోజున ఏదైతే అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్ పోడియం దగ్గరికి వెళ్ళి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి చేసిన తప్పు ఒకటైతే, ఇలా అస అసెంబ్లీ స్పీకర్ ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన దళిత అసెంబ్లీ స్పీకర్పై ఇవాళ సభ ఇష్టం కాదు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తప్పుపడుతూ స్పీకర్ గారు బీఆర్ఎస్ పార్టీ సభ్యులను సస్పెండ్ చేసారు. ఇవాళ వాళ్ళ చేసిన తప్పును ఒప్పుకోకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వమే ఇవాళ కక్షపూరిత సస్పెండ్ చేసిందని ఇలా వాళ్ళు మాట్లాడడాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతూ ఉన్నాం. ఎందుకంటే ఇలా స్పీకర్ గారు ఇలా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వారు కాబట్టి ఇవాళ కావాలని టీఆర్ఎస్ పార్టీ సభ్యులు ఇవాళ దళిత సామాజిక వర్గాన్ని అవమానిస్తున్న తీరు మన కళ్ళ కట్టినట్టుగా కనబడుతుంది. గత పది సంవత్సరాల్లో కూడా దళిత దళిత వర్గాన్ని ఇవాళ ఏ విధంగా అనగదొక్కిరో, ఏ విధంగా కించపరిచిరో, ఇవాళ కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి ఇవాళ కొట్లాడాల్సింది పోయి ఒక దళిత స్పీకర్ను అవమానించిన తీరును మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన, తంగళ్ళపల్లి మండల పక్ష పక్షాన తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. ఇవాళ వారు చేసిన తప్పును ఒప్పుకొని వెంటనే అసెంబ్లీ స్పీకర్కు బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం.
జై కాంగ్రెస్.